శ్రీకాళహస్తి ఎమ్మెల్యే తండ్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గోపాలకృష్ణారెడ్డి మూడో వర్ధంతిని పురస్కరించుకొని ఎమ్మెల్యే స్వగృహం నందు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం నియోజకవర్గంలోని అనేక మండలాలకు చెందిన నాయకులతో మండల కమిటీ సమావేశాలపై సీనియర్ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఆయా మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేయవలసిందిగా సీనియర్ నాయకులను కోరారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి గతంలో ఏ విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారో అదే దిశలో తాను నియోజకవర్గాన్ని పెనుమార్పులతో అభివృద్ధి పరుస్తున్నారని, తన తండ్రి బాటలోనే తాను నడుస్తున్నానని పలువురు నాయకులు కొనియాడుతున్నారని తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన తండ్రి బొజ్జల గోపాల్ రెడ్డి మంచి స్నేహభావం కలిగి ఉండేవారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తన తండ్రి పాత్ర ఎంతగానో ఉందని, ఆనాటి నుంచి నేటి వరకు తమ కుటుంబం ఎప్పుడూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సన్నిహితంగానే ఉంటున్నామని తెలియజేశారు. నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బూత్ కమిటీలు, మండల కమిటీలను సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని, ఆయా మండలాల్లో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు దిశగా ఈ కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని, ఈ మండల కమిటీలు ఏర్పాటు చేసేటప్పుడు పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయని తెలియజేశారు.
నాన్నగారి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిది ఈరోజు మూడో వర్ధంతి. వారి లేని లోటు మనందరికీ కూడా కనిపిస్తూ ఉంది. నాకు ఫాదర్ కన్నా ఎక్కువ ఫ్రెండ్గా ఉన్నారు ఆయన. అన్ని విషయాల్లో ఒక మెంటార్గా ఉంటూ నన్ను గైడ్ చేస్తూ ఏ రకంగా పనిచేయాలి, ఏ రకంగా చేయాలి అని ఒక దేవుడు లాంటి మనిషి. ఆయన ఈరోజు ఉంటే గర్వంగా ఫీల్ అయ్యేటోడు. మనం చేసే పనులు అవన్నీ ఏ రకంగా చేస్తున్నాం, డెవలప్మెంట్ కావచ్చు, ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఆయన అడుగుజాడలో నేను నడుస్తున్నందుకు ఆయన ఈరోజు బాగా గర్వంగా ఫీల్ అయ్యేటోడు. ఈరోజు లేని లేని లోటు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వచ్చే రోజుల్లో కూడా ఎక్కడ కూడా నాన్నగారికి చెడ్డ పేరు లేకుండా అందరినీ ఈక్వల్గా చూస్తూ మరి ముందు పోయే ప్రక్రియ ఈ సంవత్సరంలో చూసారు ఏ రకంగా మనం డెవలప్మెంట్ చేసాం, ఏ రకంగా పనిచేసాము. చాలా మంది కూడా చెప్పారు, గర్వంగా ఉంటుంది నాకు ఏ రకంగా మీ నాన్నగారు చేస్తున్నారో. ఎందుకంటే అలాంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నంతకాలం ఆయనతోనే లాయల్గా ఉండి పార్టీ కోసం పనిచేసి అటు బాంబ్ బ్లాస్ట్ అప్పుడు కావచ్చు, తర్వాత అన్ని విధాలుగా అప్పుడు వైస్రాయ్ ఇన్స్టిట్యూట్లో కావచ్చు, అన్నింటిలో కూడా మరి బాబు గారితో ఏ రకంగా ఉన్నారో మీరందరికీ తెలుసు. ఆయన లాస్ట్ డేస్లో చంద్రబాబు గారు రావడం, ఆయన ఇద్దరు కళ్ళు పెట్టుకోవడం, ఇద్దరు ఇక్కడ కళ్ళు మూసుకుని గుర్తొస్తుంది నాకు. హాస్పిటల్ ఉన్నప్పుడు బాబు గారు రావడం, నిజంగానే వాళ్ళిద్దరు స్నేహితులు ఏ ఏ రకంగా ఉన్నారు, స్నేహితులు ఉన్నారు కూడా మనందరికీ తెలుసు. అట్లనే ఓపెన్గా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా ఆయన మాట్లాడి చెప్పడం, మనసులో ఉన్న మాట బాబు గారికి చెప్పే ధైర్యం ఆయన ఒక్కరికి ఉండింది. ఆ రోజు కూడా వైస్రాయ్ ఇన్సిడెంట్లో కూడా నాన్నగారి పాత్ర చాలా సీరియస్గా ఉండింది సీఎం గారు చేసే దాంట్లో, మరి చంద్రబాబు ఆ రోజు సీఎం గారు చేసే దాంట్లో. సో ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటుంటే it's long journey. And ఎక్కడ కూడా చిన్న మచ్చలేని నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు. గర్వంగా చెప్పుకుంటాం ఈరోజు కూడా. కాళహస్తికి ముందు కాళహస్తి అంటే శివుడు, రెండో మాట వచ్చి తెలిసి తెలిసేది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఈరోజు నేను కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నానంటే ఒక చంద్రబాబు నాయుడు దయ, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మాకు ఇచ్చిన మంచి పేరు, మా కుటుంబానికి ఉన్న మంచి తనం, మంచి పేరు, అదొకటే మాకు శ్రీరామ రక్ష. నాన్నగారు ఎక్కడున్నా సరే ఆశీస్సులు శ్రీకాళహస్తి ప్రజల మీద ఉంటాయి, నా మీద ఉంటాయి. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా కష్టపడి పనిచేసి పనిచేసి ఎక్కడ కూడా తప్పు చేయకుండా మా నాన్నగారి పేరు నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటాం.